Hi all, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసి చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడతాయేమో షేర్ చేయండి. ఈరోజు నేను చేయబోయే వీడియో ఏంటంటే, మీ పర్సన్కి యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుంది అసలు మీ లవ్ రిలేషన్షిప్కి, మీరు ఇందులో మీరు వెయిట్ చేస్తారా లేకపోతే మూవ్ ఆన్ అయిపోతారా ఏంటని అంటే మీరు కలుస్తారా లేదా అనేవి అయితే తెలుస్తాయండి. యూనివర్స్ని అడుగుదాం, మీ లవ్ కనెక్షన్ అనేది అసలు ఏం జరగబోతుందో అనేది యూనివర్స్ని అడుగుదాం. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు మీ పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్ నెంబర్ ఉంది, మీరు కాంటాక్ట్ కాంటాక్ట్ చేయవచ్చు. మీరు మెసేజ్ చేయగానే నేను వివరాలు అయితే చెప్తానండి. ఈరోజు వీడియోలోకి అయితే వెళ్దాం. యూనివర్స్ మీ లవ్ రిలేషన్షిప్కి ఏం గైడెన్స్ ఇస్తుంది? Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ ఎనర్జీస్, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో ఉన్న లవ్ కనెక్షన్కి మీ గైడెన్స్ ఏంటి? మా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్తో ఉన్న లవ్ కనెక్షన్కి గైడెన్స్ ఏంటి? మా వ్యూవర్స్ మనసులో ఉండే మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో ఉన్న లవ్ ఉన్న లవ్కి లవ్ కనెక్షన్కి మీ గైడెన్స్ ఏంటి? Cycle, someone else, spy. Okay అండి, ఇది మీ మనసులో ఉండే పర్సన్స్తో మీకున్న లవ్ కనెక్షన్కి యూనివర్స్ గైడెన్స్ అండి. ఇక్కడ ఏమేమి వచ్చాయంటే సైకిల్, సమ్వన్ ఎల్స్, స్పై. ఇక్కడ మీ ఇద్దరి మధ్య ఉన్న రిలేషన్షిప్ కనెక్షన్కి ఒక కర్మ అయితే ఉంది అని చెప్తున్నారండి. ఆ కర్మ ఆ కర్మ అనేది తీరినంత వరకు ఇది ఈ సర్కిల్ అనేది ఇలా తిరుగుతూనే ఉంటుంది అనమాట. అంటే సపరేషన్లు, గొడవలు, అది హస్బెండ్ వైఫ్ అవని, వైఫ్ హస్బెండ్ వైఫ్ హస్బెండ్ గురించి చూస్తున్నా, హస్బెండ్ వైఫ్ గురించి చూస్తున్నా, లేకపోతే పెళ్ళి కాని వాళ్ళైనా పర్లేదండి, మీ పర్సన్ గురించి మీరు చూస్తుంటే ఈ వ్యక్తి మీకు కలిసిందే కర్మ కర్మ రిలేషన్ అని అయితే చెప్తుందండి యూనివర్స్. మీకు గత జన్మ కర్మ కూడా ఉంది ఈ వ్యక్తితో, అందుకే కలిశారు. మీరు ఇప్పుడు పడుతున్న బాధ అంతా కర్మ ఫేటింగ్ అండి. ఇప్పుడు ఏదైతే బ్యాడ్ కర్మ బ్యాడ్ కర్మ అనేది ఫేస్ చేస్తున్నారో అది ఎండ్ అయ్యి వాళ్ళతో న్యూ బిగినింగ్ అయ్యే కర్మ కూడా వస్తుంది. ఇక్కడ చెప్పారు fate karma, something ending something beginning. మీరు ఏదైతే ఇప్పుడు కర్మ అనుభవిస్తున్నారో వీళ్ళతో బ్యాడ్ కర్మ అనేది, అంటే సపరేషన్, గొడవలు, ఏడుపులు, వాళ్ళ గురించి మీరు చాలా బాధపడడం, రాత్రులు నిద్ర పట్టకపోవడం, ఇవన్నీ కూడా మీరు వాళ్ళతో గత జన్మలో ఉన్న కర్మ రిలేషన్ వల్లనే ఇవి తెచ్చుకున్నారు అనేది యూనివర్స్ చెప్తుందండి. ఈ ఈ వ్యక్తితో ఇప్పుడు ఏదైతే బ్యాడ్ కర్మ ఉందో ఈ బ్యాడ్ కర్మ అనేది ఎండింగ్ అయ్యి ఒక మంచి కర్మ, అంటే మీ ఇద్దరిని కలిపే కర్మ, అంటే మీ ఇద్దరు కలిసే రోజులైతే వస్తాయి అన్నట్టు యూనివర్స్ చెప్తుందండి. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే సమ్వన్ ఎల్సీ ఒకరైతే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారండి. ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ ఇక్కడ నాకు గట్టిగా యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ మాత్రం ఒక థర్డ్ పార్టీ అనేది అయితే కనిపిస్తుందండి. అది రొమాంటిక్ థర్డ్ పార్టీ అని కూడా కనిపిస్తుంది ఎక్కువగా. కాకపోతే ఇది జనరల్ రీడింగ్ కాబట్టి మీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో మదర్, సిస్టర్ ఎవరైనా అవ్వచ్చండి. ఇక్కడ చూడండి సమ్వన్ ఎల్సీ అని ఇక్కడ వచ్చేసింది. అంటే మీ మీ లైఫ్లో ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ ఎవరో ఒక అమ్మాయో ఒక అబ్బాయో రావడం వలన, లేకపోతే ఒక సిస్టర్, ఒక మదర్, ఒక ఫాదర్ ఎవరైనా, అంటే మళ్ళీ ఇంక ఇక్కడ ఇక్కడ ఒకటి చెప్తానండి. సమ్వన్ ఎల్సీ అంటే కన్ఫ్యూజన్స్, సారీ కన్ఫ్యూజన్స్ అంటే సమ్వన్ ఎవరో మీ గురించి చెడు చెడు చెప్పే వాళ్ళు ఉన్నారు. అది ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, మీ తోటి ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ మీ అంటే చెడగొట్టే వాళ్ళు ఉంటారు కదండి చుట్టుపక్కల. అంటే మీ మధ్యలో ఒక అమ్మాయి అయినా వచ్చి అది చెడు మాటలు చెప్పి మీ పర్సన్ మీ పర్సన్ బుర్ర పాడు చేసి మీ గురించి గాసిప్స్ చెప్పి అలా కూడా మిమ్మల్ని సపరేట్ చేసినట్టు అయితే చెప్తుందండి యూనివర్స్. మీ లవ్ కనెక్షన్ అనేది ఇలా కూడా విడిపోయి ఉండొచ్చు. బ్యాడ్ కర్మ అయితే ఫేస్ చేస్తున్నారు. అది కూడా ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఉందండి. ఆ థర్డ్ పార్టీ కూడా రొమాంటిక్ థర్డ్ పార్టీ అవ్వచ్చు, hundred percentage romantic third party అయితే ఉంది. కానీ జనరల్ రీడింగ్ కాబట్టి చెప్తున్నాను. మీ ఫ్యామిలీ అంటే వాళ్ళ ఫ్యామిలీ నుండి అంటే మీ గురించి రాంగ్గా చెప్పడం, అంటే ఒక మదర్, సిస్టర్, ఫాదర్, ఒక పెద్దనాన్న, చిన్నాన్న ఇలా ఉంటారు కదా, వీళ్ళందరూ కూడా మిమ్మల్ని కలవకుండా అయితే గాసిప్స్ చెప్తూ మీ మీద చెడు మాటలు చెప్తూ చెడు మాటలన్నీ రుద్ది మిమ్మల్ని అయితే విడదీశారు అనేది కనిపిస్తుంది. ఇది ఎవరికి రెజినేట్ అయిందో ప్లీజ్ రెజినేట్ అయిందని చెప్ప పెట్టండి.
ఇంకోటి ఏంటంటే ఎంత గాసిప్స్ చేసి ఎంత మీ గురించి చెడు చెడు మాటలు చెప్పినా ఈ వ్యక్తికి ప్రేమ అనేది ఉంటుంది కదా, ఆ ప్రేమతో వీళ్ళు ఏంటంటే స్పై చేస్తున్నారండి, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, మీ సోషల్ మీడియా అకౌంట్లో ఇన్స్టాగ్రామ్ అవని, వాట్సాప్ అవని, ఏదైనా అవని అండి, వీళ్ళు స్పై అయితే చేస్తున్నారండి. చూడండి మీరే, స్పై అని వచ్చింది, స్పై చేస్తున్నారు అంటే మీరు ఏం చేస్తున్నారు ఏంటనేది. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు మీకు తెలియకుండానే వేరే వ్యక్తినైనా పెట్టుండొచ్చండి. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే మీరు ఏం చేస్తున్నారు అన్నీ తెలుసుకోవడానికి ఎవరో ఒక వ్యక్తిని కూడా వీళ్ళు పెట్టినట్టున్నారు. ఇక్కడ ఏంటంటే పరాయి వ్యక్తులు ఇన్వాల్వ్మెంట్ ఉంది అనేది అయితే యూనివర్స్ చెప్తుంది. ఇక్కడ పరాయి వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ ఉందండి, అది చెప్తున్నాను కదా, ఫ్రెండ్స్ అవని, మీ కొలీగ్స్ అవని, ఎవరైనా కానీ మీ గురించి చెడుగా చెప్పి మిమ్మల్ని అయితే విడదీశారండి. వాళ్ళు కూడా ఇప్పుడు ఎవరైతే గాసిప్స్ చెప్తున్నారో, ఎవరైతే మీ మీ మధ్య థర్డ్ పార్టీలో వ్యవహరిస్తున్నారో అదంతా కూడా కర్మ, అదంతా కూడా కర్మ. ఆ కర్మ అనేది ఎండింగ్ అయ్యే స్టేజ్కి అయితే వచ్చిందండి. కర్మ అయితే ఎండింగ్ అయ్యే స్టేజ్కి వచ్చింది. న్యూ బిగినింగ్స్ అవుతాయి అని మీ లైఫ్లో అని అయితే చెప్తుందండి యూనివర్స్. ఇప్పుడు టారో టారో ద్వారా మనం ఆన్సర్ తెలుసుకుందాం. Dear universe, spirit guidance, spirit angels, మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి వాళ్ళ లవ్ కనెక్షన్కి మీ గైడెన్స్ ఏంటి? మా వ్యూవర్స్తో మా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్తో ఉన్న మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి అసలు లవ్ కనెక్షన్లో మీ గైడెన్స్ ఏంటి? మా వ్యూవర్స్కి వాళ్ళ మనసులో ఉండే పర్సన్స్తో ఉన్న లవ్ కనెక్షన్కి మీ గైడెన్స్ ఏంటి? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి ఉన్న లవ్ కనెక్షన్కి మీ గైడెన్స్ ఏంటి యూనివర్స్? చెప్పండి యూనివర్స్, చెప్పండి, చెప్పండి. ఓకే ఓకే ఇక్కడ యూనివర్స్ గైడెన్స్ ఏమిస్తుందంటే, ఎంత మీ మధ్య ఒక థర్డ్ పార్టీ ఉన్నా కానీ మీది ఒక విడదీయలేని బంధం అనేది అయితే చెప్తుందండి యూనివర్స్. వీళ్ళతో వీళ్ళ ప్రపంచమే మీరు, వీళ్ళ ప్రపంచమే మీరు. మీ మీ ఎప్పుడు చూడండి నా వీడియోస్లో ఎప్పుడు టూ ఆఫ్ కప్స్ అనేది వస్తుంది. ఎందుకంటే మీ మీద వాళ్ళకి అన్కండిషనల్ లవ్ ఉంది. వాళ్ళకి పరిస్థితుల కారణంగా వాళ్ళు మీ మీ మీకు అలా అనిపించవచ్చు, కానీ ఈ వ్యక్తి అయితే మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ లవ్ చేస్తున్నారు. వీళ్ళు మీరే వాళ్ళ ప్రపంచమని అనుకుంటున్నారు, ఇది మాత్రం నిజం. ఇక్కడ ఒక మదర్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది, థర్డ్ పార్టీ, ఒక రొమాంటిక్ థర్డ్ పార్టీ కూడా కనిపిస్తుందండి. ఇక్కడ ఇక్కడ హస్బెండ్ వైఫ్ ఒకవేళ చూస్తుంటే వైఫ్ గురించి కానీ హస్బెండ్ గురించి కానీ మీకు నేనేం చెప్తానంటే, వాళ్ళ మదరు లేకపోతే మీ మధ్య ఎవరో ఒకరు ఇంటర్ఫీర్ అవ్వడం వలన ఖచ్చితంగా మీకు బ్రేక్ అనేది వచ్చిందండి. అది కూడా గత జన్మ నుండి మీరు వాళ్ళని మేనిఫెస్ట్ చేసి తెచ్చుకున్న వాళ్ళేనండి. ఖచ్చితంగా కర్మ అనేది అయితే మీరు బాగా అనుభవిస్తున్నారు. అది ఎండింగ్ స్టేజ్కి కూడా వచ్చింది. ఖచ్చితంగా వీళ్ళతో కలిసే ఛాన్స్ అయితే ఉంది. యూనివర్స్ అయితే ఏం చెప్తుందంటే, అంటే మీ నుండి మీరు యా అంటే మీరు ఏదో అయిపోవాలి, ఇప్పుడే అయిపోవాలి, ఇది నాకు ఇప్పుడే ఆన్సర్స్ దొరికిపోవాలి, నేను ఎలా నేనైనా వెళ్ళి అడిగేస్తాను అని అనుకున్నారనుకోండి, మీరు మీరు చేసే హడావిడి వలన ఇది బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకే మీరు ఏం చేయాలంటే కొంచెం వెయిట్ చేయాలండి. మీరు పేషెన్స్తో అయితే వెయిట్ చేయాలి. ఇది ఖచ్చితంగా గ్రోత్ అయ్యే రిలేషన్షిప్పే. మీ మీరు గత జన్మ నుండి వచ్చిన వ్యక్తులు కాబట్టి ఏదో కర్మ వలన ఇతరుల ఇతరులని ఇతరుల ఆరాని అట్రాక్ట్ చేసి మీరు ఇప్పుడు ఈ సపరేషన్లో ఉన్నారు. కానీ మీరు గత జన్మలో కూడా భార్య భర్తలు అనేది అయితే ఇక్కడ చెప్తుందండి. ఈ రెండు కార్డులు చూసుకున్న గత జన్మ గురించి కూడా చెప్తాయి. ఖచ్చితంగా కర్మ అనేది బాగా ఉంది మీకు. ఇంకా యూనివర్స్ ఇంకా ఈ వీళ్ళతో మీకు మ్యారేజ్ మ్యారేజ్ అవ్వాలి అని చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా వీళ్ళు వీళ్ళ వీళ్ళతోనే మీకు మ్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉందండి. ఆ వ్యక్తి ఖచ్చితంగా వచ్చి మీకు ప్రపోజ్ చేయడం, కమిట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూసారా, ఈ ఈ వరల్డ్ అనేది మీరు తన ప్రపంచం అనుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు ఏదైతే కర్మ ఉందో అది ఇంకా ఎండ్ అవ్వలేదండి. ఎండ్ అయ్యే స్టేజ్ అయితే వచ్చింది. ఇక్కడ గట్టిగా కర్మ అయితే కనబడుతుంది. ఇక్కడ ఇందులో ఇంకొక విషయం ఏంటంటే, వేరే వాళ్ళు ఇంటర్ఫీర్ అయినా ఆ ఇంటర్ఫీర్ అయిన వాళ్ళని కూడా వాళ్ళ నుండి అయితే యూనివర్స్ వాళ్ళ జీవితంలో నుంచి విడదీసేస్తుందంటండి. అది వాళ్ళ మదరు వాళ్ళ మాటలు వినకపోవడం అలాంటివి కూడా జరగవచ్చు. ఎందుకంటే గట్టి కర్మ అనేది ఎండ్ అయ్యే సూచన అయితే ఉంది. ఖచ్చితంగా ఈ వ్యక్తి మీ మిమ్మల్ని కలుస్తారు, మాట్లాడతారు, వచ్చి పెళ్లి సంబంధం కూడా మాట్లాడి ఖచ్చితంగా పెళ్ళి అయితే జరుగుతుందండి. ఒకవేళ విడాకుల స్టేజ్లో ఉన్న ఉన్న బంధం కూడా మీరు కలిసే అవకాశం అయితే ఉంది. ఇక్కడ మీ ఇక్కడ ఈ కార్డు చూస్తుంటే ఖచ్చితంగా మీ భార్య భర్తలు కానీ మ్యారేజ్ కమిట్మెంట్ కానీ వచ్చేటట్టే ఉందండి. ఇక్కడ ఏదైతే ఈ కర్మలు ఉన్నాయో ఇవి ఎండ్ అయ్యే స్టేజ్ అయితే వచ్చింది ఖచ్చితంగా.
మీరు కలవడానికి పంచభూతాలు అయితే రెడీగా ఉన్నాయండి మిమ్మల్ని కలపడానికి. ఖచ్చితంగా మీ మీ మిమ్మల్ని అయితే మీ మీ పర్సన్స్ని మీకు దూరంగా అయితే ఉండనివ్వరు. ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి మీరు మళ్ళీ న్యూ బిగినింగ్ లాగా స్టార్ట్ చేసి మీ ఫ్యామిలీని అయితే మీరు స్టార్ట్ చేస్తారండి, మీ ఫ్యామిలీషిప్ని. ఏంజల్ గైడెన్స్ అయితే చూద్దాం. Dear universe, spirit guidance, spirit angels, dear universe, spirit guidance, spirit angels, please నాకు క్లారిటీ ఇవ్వండి. మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి లవ్ కనెక్షన్కి మీ గైడెన్స్ ఏంటి? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో మా వ్యూవర్స్కి లవ్ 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 కనెక్షన్కి గైడెన్స్ ఏంటి? మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్తో ఉన్న లవ్ కనెక్షన్కి మీ గైడెన్స్ ఏంటి ఏంజల్స్ చెప్పండి angels. No need to worry. Yes, it's up to you. మీరు ఏదైనా చేయగలరు. మీరు వెయిట్ అయితే చేయండి, ఖచ్చితంగా ఇది సక్సెస్ అయ్యేదే అని. నో నీడ్ టు వర్రీ, మీరేం బాధపడొద్దు. ఖచ్చితంగా ఈ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఎస్ అని బిగ్ ఎస్ అయితే ఇచ్చారండి. It's up to you, మీరు ఏమైనా చేయగలరు, ఖచ్చితంగా చేస్తారు. ఆ వ్యక్తిని కావాలనుకొని మీరు కావాలి అనుకొని మేనిఫెస్ట్ చేస్తే ఖచ్చితంగా ఈ వ్యక్తి మీ జీవితంలోకి అయితే వచ్చే ఛాన్స్ ఉంది. నేను ఒకటే చెప్తానండి, నాకు పెద్ద పెద్దగా స్టోరీలు అయితే చెప్పడం రాదు. కర్మ అయితే ఫేస్ చేస్తున్నారు. ఆ కర్మ అనేది ఎండ్ స్టేజ్కి వచ్చింది. ఆ కర్మ అనేది ఎండ్ అయితే ఖచ్చితంగా మీ ఇద్దరు కలిసే ఛాన్స్ ఉంది. యూనివర్స్ గైడెన్స్ కాబట్టి ఇలా వచ్చిందండి, నాకు కరెక్ట్గానే ఆన్సర్ వచ్చింది. ఇది మీకు ఎంతవరకు రెజినేట్ అయిందో నాకు తెలీదు. రెజినేట్ అయితే క్లైమ్ అని చేసుకోండి వీడియోని. Thank you అండి వాచ్ చేసినందుకు. బాయ్.